వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నేడు శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజు గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన సుగాలి సోదరులు మరియు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు.
ఈరోజు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన ఆఫీసులో మన సేవాలాల్ మహారాజ్ గారికి గార్లాండ్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా సేవాలాల్ మహారాజ్ గారు ఆ రోజులలో లంబాడి తండాలన్నీ సుఖ సంతోషాలతో దీర్ఘాయు ఆరోగ్య ఐశ్వర్యంతో ఉండాలని, ప్రతి తండా సస్యశ్యామలంగా గొడ్డు గేద అంత బ్రహ్మాండంగా ఉండాలని, అదేవిధంగా కుడివైపు నుంచి ఎడమవైపు నీళ్లు ప్రవహించాలని, అదేవిధంగా అహింసా మార్గం లేకుండా తండాలన్నీ సస్యశ్యామలం ఉండాలని, పిల్లకాయలందరూ బాగా చదువుకోవాలని ఆ రోజులలో నాటు వైద్యం కూడా మన సేవాలాల్ మహారాజ్ గారు చేసేవాళ్ళు. ఆయన యొక్క దినాన్ని, జయంతిని ఈరోజు మనం అందరం కలిసి జరుపుకోవటం చాలా శుభ సంతోషకరమైన విషయం. ఈ విషయాన్ని పురస్కరించుకొని పెద్దలందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో భాగస్వాములందరూ అయినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
మన వినుకొండ నియోజకవర్గంలోని సేవాలాల్ మహారాజు జయంతి సందర్భంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన వినుకొండలో మన సేవాలాల్ మహారాజుకి, మన ఎస్టీలకి, మన బంజారాలకి ఎక్కడ కూడా గుడి కానీ స్థలం కానీ లేక ఎక్కడో అక్కడ గుంతకల్ తప్ప మనకెక్కడ లేని ప్రదేశం ఉన్నప్పుడు మన మాజీ శాసనసభ్యులు మన బ్రహ్మనాయుడు గారు మన ఎస్టీలందరినీ కూడా గుర్తించి ఇదే విధంగా మన వినుకొండలో 34 సెంట్లు స్థలం ఇచ్చి మన గిరిజనులందరూ మీరందరికీ మీకు ఒక దేవాలయం లాంటిది కావాలని మరెమ్మయాడిది సేవాలాల్ గుడికి గత 2 ఏళ్లగా అక్కడ మంచి కార్యక్రమం జరుగుతుంది. బేస్మట్టం లెవెల్లో రావటానికి మళ్ళా శాంక్షన్ చేయడానికి కూడా బ్రహ్మనాయుడు గారు ఎంతో కృషి చేసి మన గిరిజనులందరికీ, మన ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్న గిరిజనులందరూ కూడా అది గుర్తుపెట్టుకొని ఆ గుడిని అందరూ కూడా సహకరించడానికి అందరూ కూడా కృషి చేయాలని, పార్టీలకు అతీతంగా అందరు చేయండి అని చెప్పి ఆనాడే బ్రహ్మనాయుడు గారు చెప్పడం జరిగింది. ఇక్కడ గుడి స్థలం కూడా మనకి ఆయన గుర్తించి మనకి ఇచ్చాడు కాబట్టి ఆ మహానుభావుడు గుడిని మనందరం కూడా సహాయ సహకారంతో అందరు నాయకులందరినీ కలుపుకొని కూడా ఆ గుడి కార్యక్రమాన్ని మన గిరిజన బిడ్డలందరూ కూడా చదువుకోవడానికి కానీ అక్కడ ఉండటానికి కానీ మీకంటూ ఒక స్థలము, మీకంటూ ఒక స్థావరం ఉండాలని ఆనాడు గుర్తించి మనందరి కోసం చేసినందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సేవాలాల్ మహారాజు అడుగుజాడల్లో మన గిరిజనులందరూ కూడా మంచి మనసుతో నడిచి అందరు కలిసికట్టుకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో బంజారాలకు సంబంధించి గిరిజనుల స్థితిగతుల మీద అనాటి కాలంలోనే నాగరికత పుట్టకముందే ఎంతో నాగరికత నేర్పటం కోసం మన జాతి కోసం మహానుభావుడు, దేవుడు పుట్టించిన మహానుభావుడు సేవాలాల్ మహారాజ్ గారు ఆనాటి కాలంలో రాతియుగంలోనే ఒక దేవుడి రూపంలో వచ్చినటువంటి మన జాతికి భగవంతుడు పంపించినటువంటి సేవాలాల్ మహారాజ్ గారు జాతిని ఎక్కడో కొండల్లో కోనల్లో అడవుల్లో నివసిస్తున్న మన కులాన్ని, మన జాతిని చదువు గురించి, మద్యపానం దానివల్ల మనిషి ఎలా అవుతాడని నేర్పించి, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు పడతాడని నేర్పించి, మంచి ఒక మాంసం అనేది ముట్టుకోకూడదని చెప్పిన మహానుభావుడు కూడా అతనే. మద్యం ముట్టుకోకూడదు, శాకాహార జీవితం చాలా మంచిది, మనిషికి మంచి అలవాటు రావాలంటే ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ మానుకుంటే ఇలాంటి అలవాట్లు ఉండాలని నేర్పించిన మహానుభావుడు, మన వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి నాగరికతలో నడిపించిన దేవుడు ఆయన సేవాలాల్ మహారాజు గారు. ఈరోజు 286వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మన నాయకుడు బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో పెద్దలు మన గంధం అంజిరెడ్డి గారు మరియు గంధం బాలరెడ్డి గారు, వంటేరి ఆంజనేయులు గారు, యలమందారెడ్డి గారు, అలానే మన దండు చెన్నయ్య గారు, అలానే మన కృష్ణానాయక్ గారు, కాంతానాయక్ గారు, గురవయ్యన్న అందరం కలిసి ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి సుగాలి బంజారా సోదర సోదరిమణులు అందరూ ఈ పండగని పురస్కరించుకొని ఈరోజు ఈ వర్ధంతిని సుఖ సంతోషాలు జరుపుకొని ఆయన ఆశీర్వాదాలు తీసుకోవాలని, మనకందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో వినుకొండ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో సేవాలాల్ మహారాజ్ గారి 286వ జన్మదినోత్సవం జరుపుకోవటం, అందులో మనందరం పాల్గొనటం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి పెద్దలు కృష్ణనాయక్ జెడ్పీటీసీ బొల్లాపల్లి, అట్నే సెంట్రల్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ గోవింద్ నాయక్ గారు, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఈపూరు కాంతం గారు, వినుకొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బాలరెడ్డి గారు, రైతు విభాగం అధ్యక్షులు ఒంటేరు ఆంజనేయులు గారు, ఎక్స్ ప్రెసిడెంట్ చెగ్డెంగ్ల మునక యలమందారెడ్డి గారు, మాజీ సర్పంచ్ బ్రహ్మానందరెడ్డి గారు చెడ్డగడపాడు, నీలగంగారు మాజీ సర్పంచ్ నా చెన్నయ్య గారు, మిగిలిన మా ఐనవోలు యువ నాయకులు పుల్లయ్య యాదవ్ గారు, మిగిలిన వారందరూ కూడా పేరు పేరు నమస్తే. 286 ఏళ్ల క్రితం, 286 ఏళ్ల క్రితమే సామాన్యుల జీవితాలు, ప్రత్యేకంగా బంజారాల జీవితాల గురించి అధ్యయనం చేసి వారి బాగోగుల్ని గురించి ఆలోచించి ఈ అడవి ప్రాంతంలో నివసిస్తున్న ఈ జనానికి తగిన వసతులు, వనరులు ఏర్పాటు చేయాలన్న ఒక సంకల్పంతో నీటి వనరుల్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయాన్ని, పశుపోషణ ప్రధాన వృత్తిగా అవలంబించి మీ జీవనం సాగించాలని, తద్వారా అందరికీ మీరు ఆదర్శవంతులు కావాలని ఉపదేశం చేసిన వ్యక్తి సేవాలాల్ గారు. అంతేకాదు, అహింస అనే కార్యక్రమాన్ని హింస ద్వారా కాదు, అహింస ద్వారా మనము మన అభివృద్ధికి ఉపయోగపడతామని ఏదైతే దేశ స్వాతంత్రంలో పాల్పంచుకున్న అహింసావాదానికి ఎంతో మెరుగైన పరిస్థితి వచ్చిందో దాన్ని మొట్టమొదట సామాన్య జనానికి అర్థమయ్యే రీతిలో వారి బాగోగుల్లో దాంట్లో పాలు పంచుకోవాలని మహనీయులు ఉద్బోధించారు. వారికి ప్రత్యేకమైన గౌరవం ఆ విధంగా భారతదేశం మొత్తం ఉంది. ఏది ఏమైనా సామాన్యులు, బడుగు బలహీన వర్గాలకు చెందిన సుగాలీల అభివృద్ధి ప్రాంత అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధిని భావించే మనందరం కూడా తోటి సుగాలీలకు సహాయపడాలని, వారి బాగోగుల్లో మనం పాలుపంచుకోవాలని, వారి ఉన్నతులు మనం పాత్రధారులు కావాలని, భవిష్యత్తులో మనందరం కలిసిమెలిసి సంఘ జీవనంలో ఒకరికొకరు ముందుకు వెళుతూ వారి ఆశీస్సుతోటి సామాన్యులకు అనుగుణంగా వారి అభివృద్ధినే ప్రత్యేక ధ్యేయంగా ఆలోచించే వైఎస్ఆర్ పార్టీ వృద్ధికి మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తూ సంఘ జీవనం సాఫీగా, సద్భావంగా, ప్రేమగా వెళుతూ వారి ఆలోచనలకు అనుగుణంగా మనందరం నడుచుకుంటామని ఈ కార్యక్రమం ద్వారా మరొక్కసారి మనం ఓత్ తీసుకుంటే, అంటే ప్రమాణం తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని, మనందరికీ ప్రత్యేకంగా సుగాలి జనం అందరికీ మంచి జరగాలని, ఆయుష్, ఆరోగ్యం, ఆర్థికం అన్ని కలగాలని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై
జై సేవాలాల్.